Pawan Kalyan రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎప్పుడూ కాంగ్రెస్ కు దూరంగానే ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ఆయన పార్టీ పెట్టిందే కాంగ్రెస్ హఠావో దేశ్ బచావో అనే నినాదంతో.
కాంగ్రెస్ హటావ్, దేశ్ బచావ్.
పవన్ పార్టీ పెట్టినప్పుడు ఆయన అన్నయ్య చిరంజీవి కాంగ్రెస్లోనే ఉన్నారు. మంత్రిగా ఉన్నప్పుడే పవన్ పార్టీ పెట్టడమే కాకుండా అన్నయ్యతో కూడా విభేదించారు. మరోవైపు చిరంజీవి కూడా తనకు congress party తర్వాతే ఎవరైనా ఇంట్లో తమ్ముడిగా ప్రేమిస్తానేమో కానీ రాజకీయ రంగంలో మాత్రం కాంగ్రెస్ పార్టీని ఏమైనా అంటే సొంత తమ్ముడైనా కూడా ఖచ్చితంగా విమర్శిస్తాను అని ఒకప్పుడు చిరంజీవి చెప్పారు.
congress party హఠావో అని అన్నారు, దానికి ఏంటంటారు? congress party ఇది నిన్న మొన్న పుట్టిన పార్టీ కాదు, 125 సంవత్సరాల పైబడిన చరిత్ర ఉన్నటువంటి పార్టీ congress party.
ఆ తర్వాత ఆయన పూర్తిగా రాజకీయాలకు దూరమైపోవడంతో తమ్ముడికి మళ్లీ బాగా దగ్గరైపోయారు. జనసేన పార్టీ సంచలన విజయం సాధించిన తర్వాత కూడా ఏ రోజు pawan kalyan రాజకీయ వేదికపై చిరంజీవిని చూడలేదు. ఆయన పదవీ స్వీకారం రోజు మాత్రం చిరంజీవి వచ్చారు. అది మినహా ఇప్పటి వరకు మళ్లీ రాజకీయంగా చిరంజీవి ఎప్పుడూ పొలిటికల్ కామెంట్స్ చేసింది పెద్దగా చూడలేదు. అయితే ప్రజారాజ్యం రూపాంతరం చెంది జనసేన అయింది అంటూ ఆ మధ్య చిరంజీవి చేసిన కామెంట్స్ ఒక రేంజ్ లో సంచలనం సృష్టించాయి.
ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేనగా. I'm very happy.
గెలిచిన తర్వాత తమ్ముణ్ణి వెనకేసుకురావడం ఏంటి, గెలవక ముందు ఆయన అందరూ అనాథలా వదిలేశారు కదా అంటూ చిరును అప్పట్లో విమర్శించిన వాళ్ళు కూడా లేకపోలేదు. అయితే రాజకీయ క్షేత్రంలో అడుగుపెట్టిన రోజు నుంచి కాంగ్రెస్ తోనే తన యుద్ధం చేస్తున్నాడు pawan kalyan. ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద ఎప్పుడూ నిప్పులు చెరుగుతూనే ఉంటారు పవర్ స్టార్. ఇలా కాంగ్రెస్ కు వీలైనంత దూరంగా ఉండే pawan kalyan కు ఇప్పుడు అతని అన్నయ్య రూపంలో అనుకోని చిక్కులు వస్తున్నాయి. ఆ మధ్య చిరు pawan kalyan మధ్య విభేదాలు వచ్చాయంటూ సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. కానీ అన్నయ్య తనకు దేవుడితో సమానమని జనసేన గెలిచిన తర్వాత pawan kalyan ప్రపంచానికి చూపించాడు. అంతేకాదు, ప్రమాణ స్వీకారం రోజు అందరికీ చేతులతో దండం పెట్టి అన్నయ్యకు మాత్రం కోట్ల మంది చూస్తుంటే కాళ్ల మీద పడ్డాడు. దీన్ని బట్టి చిరంజీవి అంటే pawan kalyan కు ఎంత అభిమానం అనేది అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో చిరంజీవి వెళ్లి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. తెలంగాణ ముఖ్యమంత్రితో ఆయన కాసేపు ముచ్చటించారు. స్నేహపూర్వక వాతావరణంలోనే ఇద్దరూ కలిశారనే వార్తలు వస్తున్నా కూడా ఇప్పుడు ఎందుకు చిరంజీవి వెళ్లి తెలంగాణ ముఖ్యమంత్రిని కలిశారు అనేది మాత్రం సస్పెన్స్ గా మారింది. ఇండస్ట్రీలో సమస్యలు చెప్పడానికే రేవంత్ రెడ్డిని చిరంజీవి కలిసి ఉంటాడు అని టాలీవుడ్ వర్గాల నుంచి సమాచారం వస్తుంది. అయితే చూడ్డానికి మాత్రం అలా లేదని, ఏదో బలమైన కారణంతోనే రేవంత్ రెడ్డిని చిరంజీవి కలవడానికి వెళ్లాడు అంటున్నారు మరికొంతమంది. ఎంతైనా ప్రజారాజ్యం మూతపడిన తర్వాత ఆ పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్ లోనే కలిపారు చిరు. ఆ పాత బంధాలు అలాగే ఆ పార్టీతో కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు ఉన్నట్టుండి రేవంత్ రెడ్డిని కలవడంతో మళ్లీ చిరంజీవి అడుగులు రాజకీయాల వైపు పడుతున్నాయా అనే అనుమానాలు కూడా లేకపోలేదు. ఒకవేళ నిజంగా చిరంజీవి రాజకీయాల్లోకి మళ్లీ రీఎంట్రీ ఇవ్వాలి అనుకుంటే తమ్ముడు పార్టీ ఉంది, అన్నయ్య వస్తానంటే రెడ్ కార్పెట్ పరిచి మరీ welcome చెప్తారు pawan kalyan. కానీ చిరంజీవి మాత్రం ప్రస్తుతం రాజకీయాల మీద అస్సలు ఆసక్తి చూపించడం లేదు. ఆల్రెడీ ఒకసారి వెళ్లి వచ్చారని, అది తనకు సెట్ అవ్వదని, ఇక చచ్చే వరకు సినిమాలు చేయడమే తన పని అని ఇప్పటికే చెప్పేశారు చిరు. అలా అంటూనే మధ్య మధ్యలో రాజకీయ నాయకులతో భేటీ అవుతుంటారు మెగాస్టార్. ఇది ఎవరికీ అర్థం కాని ఒక బ్రహ్మ పదార్థంలో తయారైంది. pawan kalyan కాంగ్రెస్ పార్టీకి వీలైనంత దూరంగా ఉంటుంటే చిరంజీవి మాత్రం తమ్ముడికి నచ్చని పార్టీతోనే మళ్లీ మళ్లీ కలుస్తున్నారు. అది రాజకీయంగా pawan kalyan మీద కాస్త ఒత్తిడి తెచ్చే విషయమే. అయితే ఆయన కలిసింది తెలంగాణ ముఖ్యమంత్రిని, pawan kalyan ఉన్నది ఏపీలో. అయితే కాంగ్రెస్ జాతీయ పార్టీ కాబట్టి ఎక్కడ కలిసినా pawan kalyan కు కాస్త ఇబ్బందులు మాత్రం తప్పవు. మరి ఈ విషయంలో ఆయన ఎలాంటి కామెంట్ చేస్తాడు అనేది చూడాలి.